బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు సాయంకాలం స్వామివారి సన్నిధిలో పూర్ణాహుతి జరగబోతుంది. దీని తర్వాత ఎదుర్కోళ్ళ ఉత్సవ కార్యక్రమాన్ని కూడా మనం జరుపుకుంటాం. ఈ పూజలన్నీ కూడా ఈ ఉత్సవ కార్యక్రమం అందరూ కూడా పాల్గొని సాక్షాత్తు మత్స్యావతార వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం మన ఇష్టదైవానికి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అందరూ పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొంది అందరూ కూడా తరించవలసింది కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
భూః ప్రాణాయన్యాస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య శ్రీ భూనీలాసమేత శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామినః పాంచాన్నికైకకుండ మహోష్యే ఇతి సంకల్ప్య అగ్నిదేవ మన్యస్వ, అన్నమదేవ మన్యస్వ, సరస్వదేవ మన్యస్వ, దేవసవిత ప్రసువ పూర్ణాహుతి ద్రవ్యం అభ్యస్య.
ఓం సజపడతం నిక్షిప్య సమిద్రతాం తత్ర నిక్షిప్య ఆజ్యేనాభివార్య.
చిన్న కర్ర చిన్న
ఆజ్యేనాభివార్య. ఓం 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఓం సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్తనామ ప్రియాణి సప్తహోత్రా సప్తదాత్మా. పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్త అస్తు. బోల్ భగవాన్ కీ.
రామానుజ గోవింద
రామానుజ గోవింద
బౌద్ధ కలికిధర గోవింద
వేణుగాన ప్రియ గోవింద.
రామకృష్ణ గారు, రామకృష్ణ సార్ రండి సార్, ఇటు ముందు రండి. గోవిందా.
ఏ మధ్య పర్వాలేదు కానీ ఆమెదే ఘోరం. నేను ఎంత మంచి వాడిన పాట.
ఆమెనే వాడేది. ఆగండి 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 అన్నా జరు, జగదీష్ జగదీష్ జరు, ఇట్లా ముందుకు రా.
ఏం చెప్తారు, మీరు ఎందుకు వచ్చారు, దేవుని సంగతి ఏం తెలుసుకుందామని అప్పటి నుంచి ఆగాము. కానీ ఆ విషయం చెప్పకుండా మీరు ఏం చెప్తున్నారు, మా స్వామివారిదే అందుకని వచ్చాము, ఇక్కడ ఉన్న మీరు ఎందుకు వచ్చారు అని అడిగారు.
అవును,
మొత్తానికి
ఇక్కడ స్వామివారికి తోట ఉంది. తర్వాత ఈ స్థలం అంతా ఆయనదే, ఈ ప్రదేశం అంతా ఆయనదే, ఈ భక్తులంతా ఆయన హృదయంలో ఉండేవాళ్ళు. కాబట్టి మా
కాదు, నేను చెప్పేది మీకు అర్థం కాలే.
హృదయంలో ఎప్పుడు భరించిన తర్వాత కదా కాదు,
భక్తుల హృదయాలు ఆయన మనసులో ఉంటే ఆయన మనసు ఎవరి దగ్గర ఉంది?
కాదు, హృదయంలో వివాహం చేసుకున్న తర్వాత, ఇంకా వివాహం కాలేదు, వివాహం చేసుకున్న తర్వాత హృదయంలో ఉంటారు.
అది చెప్పాలి. నేను అమ్మవారి గురించి అదే చెప్తున్నాను, వివాహం అయిన తర్వాతనే హృదయంలోకి పోతుంది అంటున్నాను. ఇప్పటి వరకు అదే చెప్తున్నా. ఇప్పటి వరకు మనసులో గదులు ఉన్నాయనంటే ఓ ఉంటాయేమో అనుకున్నా. ఇంతమంది హృదయం.